ఇది దేవుని సేవ ఉంటుంది, తర్వాత స్వలాభం కూడా కొద్దిగంత ఉంటుంది. కానీ దేవుని సేవ కోసం మీరు అందరూ వచ్చినారు. ఈ పని కూడా మనం చేసే పని కూడా చాలా అసలు బయట చేయరు, అలాంటి పని మనం చేస్తున్నాం. మనము దేవుని యొక్క పుణ్యాన్ని మన పుణ్యాన్ని మనం కట్టుకుంటున్నాం. ఆ ఉద్దేశంతో ఇక్కడ వచ్చి చేసుకొని పోవడం అనేది జరుగుతుంది. మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చినారు, వేరే వేరే మండలాల నుంచి దూరం దూరం నుంచి కూడా వచ్చినారు. వచ్చి సంతోషంగా ఎవరికి ఎటువంటి బాధ లేకుండా ఆ మహానందీశ్వరుడి దయతో ఎవరికి ఎటువంటి బాధ లేదు. ఎందుకంటే కాలు గీయడం కానీ, చేయి ఇరగడం కానీ, ఎవరికైనా చిన్న దెబ్బ కూడా తగలే. మనం ఏ పనులు చేస్తున్నప్పుడు మామూలుగా ఎక్కడొకటి దగ్గర ఏదో ఒకటి తగులుతూనే ఉంటుంది. మనం ఎందుకంటే చేసేది హార్డ్ వర్క్, మనం చేసేది వంగి తీయడము, అందులో జనాలు తీయడము. కాబట్టి మీ యొక్క పరిచర్య వల్ల ఈ దేవస్థానం అనేది చాలా శుభ్రంగా వచ్చిన జనాలు కూడా, వచ్చిన నాయకులు కూడా, ఆఫీసర్లు కూడా మంచి పేరు సంపాదించి పెట్టినారు, మాకు మంచి ఇది చేసినారు. ఈ సేవను చాలా మంది కొనియాడిండ్రు, చాలా మంది మన పత్రికా విలేకరులు కూడా చాలా ఈసారి చాలా బాగా చేసినారు అని చెప్పడం జరిగింది. అది మాకు విలేకరులు అందరూ ఇప్పుడు కూడా ఒకటి మనం ప్రతి సంవత్సరం ఆ విధంగా అందరు కొనియాడినారు. సో ఆ విధంగా మన కీర్తి వచ్చింది, కొద్దిగా మనం మన సేవ కూడా మనం చేసుకున్నాం. ప్రతి సంవత్సరము ఈ సన్మానం అనేది ఉండదు. లాస్ట్లో మనము ఏదో ఇంత లడ్లు ఇచ్చేసి ఏదో అమౌంట్ ఇచ్చేసి పంపించేస్తాము. కానీ ఈసారి సన్మానం పెట్టిన మన ఎవరైతే దాతలు ఉన్నారో ఆ దాతలకు మాకు శుభాకాంక్షలు. మాకు కూడా గుర్తింపు అనేది వచ్చింది. ఎవరు కూడా మేము ఇంతవరకు చేస్తున్నా కూడా మాకు ఒకటి ఏంటంటే ఎంత చేసినా కూడా ఇది ఇటు తింటానే ఉంటారు, అట్లా వేస్తూనే ఉంటారు, ఇట్లా తింటానే ఉంటారు, అటు తీస్తూనే ఉంటాం. ఆ తీసిన కాడికి ఆడికే మళ్ళీ చెత్త కనబడుతూనే ఉంటుంది. దాన్ని క్లీన్ చేయడం మన బాధ్యత. మా వరకు మన బాధ్యత మనం నిర్వహించడం. ఆ బాధ్యతను గుర్తించిన ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఏదైనా ప్రింట్ మీడియా కావచ్చు, ఏదైనా ఉండొచ్చు, వాళ్ళు మమ్మల్ని గుర్తించుకుంటే మాకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇంతవరకు జరగలేదు అది. చాలా ఇట్లా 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 గౌరవించుకుంటే కూడా మేము కూడా మాకు గుర్తింపు ఉంటుంది అనేది మనసులో భావన కలుగుతుంది. మమ్మల్ని కూడా గుర్తించినారు కదబ్బా, అందరితో సమానంగా మమ్మల్ని కూడా గుర్తించినారనే భావన మాకు కూడా కలుగుతుంది. కానీ ఉద్దేశంతో ఈరోజు గుర్తించి మీకు సన్మానం చేయడం జరిగింది. చాలా సంతోషం అండి. సన్మానం చాలా బాగా గ్రాండ్గా చేసినారు. మాకు ఏదో మీరు ఇచ్చే ఒక 1,00,000 రూపాయలు కాదు, మాకు ఒక 5 రూపాయలైనా కావచ్చు, ఒక రూపాయైనా కావచ్చు, అదే మాకు 1,00,000 రూపాయలతో మేము పోల్చుకుంటాం. ఎందుకంటే మాకు ఆ సన్మానం అదే ఆ భావన మాకు కలిగింది మా భావన లేదు. అది వచ్చినప్పుడు కూడా లేకుండే సార్ పొద్దునే వచ్చి మధ్యాహ్నం వచ్చేప్పుడే సార్ సన్మానం చేద్దాం అనుకున్నారంటే మేము ఎక్కడ, ఎందుకంటే సీఎం మీటింగ్ ఉన్నాము, ఇంతకుముందు మహాశివరాత్రి చేసినాము, శ్రీశైలం చేసినాము, కానీ ఎక్కడ కూడా మాకు సన్మానాలు జరగలేదు. ఈసారి సన్మానం చేసినారంటే మాకు మమ్మల్ని గుర్తించినారని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా వర్కర్స్ తరపు నుంచి, తర్వాత అక్కడ మా అధికారుల తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రావడం అనేది.